Welcome to J T V news. Luxettipet మండలంలోని తోటగూడెంలో vinayaka మండపం వద్ద స్థానిక మహిళలు ఘనంగా సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున హాజరై కుంకుమ పూజలు చేసి వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
వర్తమాన వ్యవహారికాచాంద్రమానే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే భాద్రపద శుద్ధ దశమి తిథే శుక్లపక్షే వర్ష ఋతువే దక్షిణాయనే శుక్రవారం దినే పూర్వాషాఢ నక్షత్రే శుభయోగే శుభకర్ణే శుభ నక్షత్రే ఏవం గుణ విశేష విశిష్టస్య తోట మల్లేశ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సుజాతా నామధేయస్య సకుటుంబానాం ధ్యాన ధ్యానాది షోడశోపచార పూజాం కరిష్యే నానావిధ సాధనం శ్రీ మహాగణాధిపతి పితృత్యం పురుషాయుక్తం విధాన ధ్యానాది షోడశోపచార పూజాం కరిష్యే. మీ కలశం లోపల పసుపు, కుంకుమ, చక్కెర, అక్షంతలు అన్ని తరికలు వేసుకోండి. పువ్వులు, పసుపు, కుంకుమ, చక్కెర, అక్షంతలు, పువ్వులు వేసుకున్నారా? దాని మీద గిట్ల చేయి పెట్టుకోండి. కలిసి సతే ముఖ్య సింధు కావేరి జలస్వం సన్నిధౌకురు కావేరి తుంగభద్రా కృష్ణవేరి గౌతమి భగీరథ విఖ్యాత అపవిత్ర పవిత్రో సర్వావస్థాంగతో వివాయ సర్వే తుండరీకాక్షం సభ అభ్యంతరా శుచి. మామిడాకులతోటి ఇటు ఒకసారి ఇటు ఒకసారి జీలకర్ర. అష్టదిక్కుల నీళ్లు ప్రోక్షించుకోండి. ముందు తూర్పు, పూర్వమే నిరాలంబం ఆగ్నేయ నిర్గుణంతత. ఇగో నేను చేయటి పెడతా కట్టే. ఆగ్నేయ నిర్గుణంతదా దక్షిణే నిత్య శుద్ధం చ నైరుత్యో నిరుపద్రవ్యం పశ్చిమే నిష్కలం చైవ వాయువ్యే నిరాంజనం ఉత్తరే చ నిరాకాశ ఈశాన్యో నిర్మలో భవతు రుద్వ వీర నిరాకార దక్షంతర్పైత సర్వత్ర అసలోయ సనాతనం భూత ప్రేత పిశాచ విఘ్నకర్తు నివారణం సకృడంత సమచ్చరి ఆసనం పరికల్పితాం. ఒక మల్లె పువ్వు తీసి నీళ్ళలో ముంచుకొని నెత్తి మీద చల్లుకొని ఎడమ పక్కకి వేసుకోండి. భూత ప్రేత పిశాచ పబ్బతి పట్టుకోండి. ఓంకార వదనా దేవి వాయాకార పదద్వైదికా.